హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Telangana Sarpanch ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. 3 విడతల్లో ఎన్నికలు జరగబోతున్నట్టు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. డిసెంబర్ 11వ తారీఖు మొదటి విడత, 14వ తారీఖు రెండో విడత, 17వ తారీఖు మూడో విడత ఎన్నికలు జరుగుతాయి. 11వ తారీఖు మొదటి విడత, 14వ తారీఖు రెండో విడత, 17వ తారీఖు మూడో విడత. అంటే కొన్ని గ్రామాలకేమో 11వ తారీఖు జరుగుతాయి, కొన్ని గ్రామాలకేమో 14వ తారీఖు జరుగుతాయి, కొన్ని గ్రామాలకేమో 17వ తారీఖు సర్పంచ్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. వీటికి నామినేషన్స్ కోసం నవంబర్ 27 నుంచి మొదటి విడత వాళ్ళు నామినేషన్ వేసుకోవచ్చు. నవంబర్ 30 నుంచి రెండో విడత వాళ్ళు నామినేషన్ వేసుకోవచ్చు. రెండో విడత అంటే 14వ తారీఖు, మొదటి విడత అంటే డిసెంబర్ 11వ తారీఖు. అంటే నవంబర్ 27వ తారీఖు నుంచి నామినేషన్ వేసుకునే వాళ్ళకి డిసెంబర్ 11వ తారీఖు ఎన్నికలు. నవంబర్ 30 నుంచి నామినేషన్ వేసుకునే వాళ్ళకి డిసెంబర్ 14వ తారీఖున ఎన్నికలు. అలాగనే డిసెంబర్ 3వ తారీఖు నుంచి నామినేషన్ వేసుకునే వాళ్ళకి డిసెంబర్ 17వ తారీఖున ఎన్నికలు. సో ఇక నామినేషన్ వేసుకుని ప్రచారం చేసుకోవడానికి కూడా దాదాపు 2 వారాల సమయం ఇచ్చినట్టున్నారు, అంతే కదా? కొద్దిగా అటు ఇటుగా 2 వారాల పైన సమయాన్ని నామినేషన్ వేసుకుని ఎన్నికల ప్రచారం చేసుకునేటువంటి అవకాశాన్ని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. సో కాబట్టి సర్పంచ్ ఎన్నికలకి ఇక రంగం సిద్ధమైనట్టే లెక్క. అందరూ కూడా నామినేషన్ వేసుకోవడానికి సిద్ధపడాలి. పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కాకపోతే పార్టీ పరంగా, అంటే ఇది వాస్తవానికి పార్టీ పరంగా టెక్నికల్గా చెప్పడానికి ఉండదు. పార్టీ గుర్తుల మీద జరిగే ఎన్నిక కాదు, ఇండిపెండెంట్ పార్టీ గుర్తులు ఉండవు ఇక్కడ. అందరూ కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయినా సరే వెనకాల పార్టీ సపోర్ట్స్ ఉంటే కాంగ్రెస్ పార్టీ తరఫున కొంత బీసీలకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. నెక్స్ట్ రాబోయేటువంటి ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు మాత్రం పార్టీ గుర్తుల మీద జరుగుతాయి. ఇప్పటికైతే పార్టీ గుర్తుల మీద సర్పంచ్ ఎన్నికలు ఉండవు. ఇక సర్పంచ్ ఎన్నికలకి రంగం సిద్ధమైపోయినట్టే లెక్క. నవంబర్ 27వ తారీఖు నుంచి మొదటి విడత నామినేషన్లు వేసుకోవచ్చు. వాళ్ళకి డిసెంబర్ 11వ తారీఖు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. నవంబర్ 30 నుంచి రెండో విడత నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ కాబోతూ ఉంది. వాళ్ళందరికీ కూడా డిసెంబర్ 14వ తారీఖున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. డిసెంబర్ 3వ తారీఖు నుంచి మూడో విడత నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుద్ది. వాళ్ళందరికీ కూడా డిసెంబర్ 17వ తారీఖు ఎన్నికలు జరగబోయేటువంటి అవకాశం ఉంది. డిసెంబర్ 17వ తారీఖు తోటి సర్పంచ్ ఎన్నికలు తెలంగాణలో క్లోజ్ కాబోతూ ఉన్నాయి. 3 విడతలు తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. పాత రిజర్వేషన్ సిస్టమ్ ప్రకారమే జరుగుతున్నాయి. Thank you.